హాయ్ ఫ్రెండ్స్, welcome to me Sreenu vlogs. ఎలా ఉన్నారు? నేను సూపర్ ఉన్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ మధ్యన యూఏఈ గవర్నమెంట్ చాలా కంపెనీలకి, చాలా ఇన్స్టిట్యూట్స్కి పర్మిషన్ ఇచ్చింది. ఏంటి అంటే అందులో ప్లంబింగ్ వర్క్ నేర్చుకునే వాళ్ళకి ప్లంబింగ్, ఎలక్ట్రికల్ వర్క్ నేర్చుకునే వాళ్ళకి ఎలక్ట్రికల్, మొబైల్ రిపేర్ నేర్చుకోవాలి అనుకుంటున్న వాళ్ళకి మొబైల్ రిపేర్, కారు మెకానిక్, మీరు ఏది నేర్చుకోవాలనుకుంటే అది, గిటార్ నేర్చుకుంటారా, ఏ రంగంలో అయినా నేర్చుకోవడానికి అలాంటి ఇన్స్టిట్యూట్లకి పర్మిషన్ ఇచ్చింది. ఎక్కడైనా ఏదైనా నేర్చుకోవచ్చు. మామూలుగా మనము అన్స్కిల్డ్ అన్స్కిల్డ్గా ఉన్న మనము రేపొద్దున ఇంటికి వెళ్ళాలి అనుకుంటే ఒక మంచి ఒక టెక్నీషియన్గా, ఒక మంచి నాలుగు వర్కులు వచ్చిన పర్సన్గా ఇంటికి వెళ్ళిపోవచ్చు. అన్ని స్పెషాలిటీస్ ఇక్కడ ఉన్నాయి. చెప్పాలంటే ఇది ఫ్రీగా కాదు, మామూలుగా ఒక్కొక్క ఇన్స్టిట్యూట్ వాళ్ళ వాళ్ళ ప్రైజులు వాళ్ళ వాళ్ళకు ఉన్నాయి. సో విషయం ఏంటంటే, జనరల్గా మన వాళ్ళు ఈ వీడియో చేయడానికి ఉద్దేశం ఏంటంటే, ముఖ్య ఉద్దేశం మన తెలుగు వాళ్ళు చాలా ప్లేస్లలో చెప్పుకోవడానికి అనొద్దు, బట్ విషయం ఏంటంటే చాలా ప్లేస్లలో క్లీనింగ్ సెక్షన్లోనే ఉన్నారు. క్లీనింగ్ చేయడము, హౌస్ కీపింగ్ ఉండడము, ఏ కంపెనీలకు వెళ్ళా కానీ తనకి ఎలాంటి మెదడుకు ఇబ్బంది లేకుండా అల్కటి పని పోవాలి, క్లీనింగ్ చేయాలంతే. ప్రొద్దున్న వెళ్తున్నామా, టైంపాస్ చేస్తున్నామా, టైంపాస్ చేసే పనులలోనే ఉన్నారు. అలాంటి వాళ్ళు ఏదైనా వర్క్ నేర్చుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను మీకు. హెచ్విఏసి ఉందండి. హెచ్విఏసిలో మనకు వచ్చిన రెండు ఈజీ వర్కులలో ఒకటి ఏసీ ఒకటి, రెండు and refrigeration and air condition. చలో, ఈ ఏసీ అండ్ రిఫ్రిజిరేషన్లో మనకి ఒకవేళ నేర్చుకున్నట్టయితే ఫ్యూచర్లో మన ఇంటింటికి ఫ్రిడ్జ్ కానీ ఏసీ కానీ అది కంపల్సరీ మ్యాండేటరీ. మనకున్న పెరుగుతున్న హీట్కి అది నేర్చుకుంటే ఏంటంటే మన వాళ్ళకి ఈజీగా ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎక్కడ మీరు షాప్ పెట్టుకున్నా కానీ ఈజీగా బతకగలుగుతాం. లేదు అంటే చాలా మంచి మంచి కంపెనీలలో కూడా ఇక్కడ కూడా ఏసీ రిపేర్ కానీ, టెక్నీషియన్ కానీ, రిఫ్రిజిరేషన్ టెక్నీషియన్ కానీ మంచి వాల్యూ ఉంది. శాలరీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుండి త్రీ థౌజండ్ వరకు వస్తుంది. దీని వచ్చేసి సోలార్ ఉంది. సోలార్ ఇన్స్టాలేషన్ చేయాలనుకున్న వాళ్ళకు ఇంటి దగ్గర కూడా ఇప్పుడు చాలామంది సోలార్ ఇన్స్టాల్ పెరుగుతున్న ఎలక్ట్రిసిటీ బిల్ల వల్ల చాలామంది కరెంటు బిల్లు తక్కువ రావాలని చెప్పేసి దీనికి తోడు గవర్నమెంట్ కూడా చాలా సపోర్ట్ ఇస్తుంది. సబ్సిడీలు ఇవ్వడము, వాటికి ఇన్స్టాల్మెంట్లాగా మనము పేమెంట్ చేసుకునే సువిధ కూడా ఉంది. కాబట్టి ఏంటంటే ఒకవేళ ఈ రెండు వర్కులు కానీ A C refrigeration and solar installation, then car repair. Car repair అంటే కొంచెం లాంగ్ టైం తీసుకుంటుంది, బట్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, కొంచెం పని తెలిసిన వాళ్ళు పూర్తిగా నేర్చుకొని సర్టిఫికేట్స్ తీసుకోవచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే friends, mobile repair, everything everything ఏది కావాలన్నా కానీ మీరు నేర్చుకోవడానికి నాకు తెలిసి ఏంటంటే ఇప్పటి ఇప్పుడు మనం వచ్చిన వాళ్ళకి, ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలా అదృష్టవంతులు వాళ్ళు. ఒకప్పుడు ఇవన్నీ ఇన్స్టిట్యూట్స్ ఇక్కడ దుబాయ్లో లేవు, నేర్చుకోవడానికి అవకాశాలు లేవు. వాళ్ళు వీకెండ్లో కూడా టైం కల్పిస్తారు. కొంతమందికి ఫ్రైడే హాలిడే ఉంటుంది, కొంతమందికి వచ్చేసి సండే హాలిడే ఉంటుంది. మీకు ఏ టైంలో నేర్చుకోవాలనుకుంటే ఆ టైంలో మీరు టైం స్పెండ్ చేసి నేర్చుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఏ ఇన్స్టిట్యూట్ని ఇక్కడ ప్రమోట్ చేయట్లేదు, బట్ ఏంటంటే మీకు కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా వాళ్లకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మీరు దాన్ని పట్టుకొని మీరు సెర్చ్ చేస్తే, ఫర్ ఎగ్జాంపుల్ సీసీటీవీ ఇన్స్టాలేషన్ ఉంది. సీసీటీవీ ఇన్స్టాలేషన్ మీరు ఇక్కడ ప్రాక్టీస్ చేసుకున్నట్టయితే సీసీటీవీ ఎలా ఇన్స్టాల్ చేయాలి, చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇన్స్టా సీసీటీవీలు ఉన్నాయి, వాటి సిస్టమ్స్ ఉన్నాయి, దాని కేబులింగ్ అవన్నీ నేర్చుకున్న తర్వాత మీరు ఇక్కడే వర్క్ చేసుకోవచ్చు. దుబాయ్లో మీ పొజిషన్ చేంజ్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ప్రతి విలేజ్ విలేజ్లో ప్రతి ఒక్కళ్ళు సెక్యూరిటీ పర్పస్లో కంపల్సరీ మ్యాండేటరీ అయిపోయింది వాళ్ళు సీసీటీవీ పెట్టుకోవాలని. కాబట్టి మీకు అక్కడ కూడా ఉపయోగపడుతుంది. ఏది నేర్చుకున్నా మీకు ఖచ్చితంగా ఫ్యూచర్లో ముందుకు పోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. కాబట్టి నేను చాలామందికి సజెస్ట్ చేస్తున్నా, మీకు వీలైనంత వరకు ఏదైనా మీకు అందుబాటులో ఉండే నేర్చుకునేది ఉంటే ఖచ్చితంగా నేర్చుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్రెండ్స్ కూడా ఈ మ్యాటర్ని షేర్ చేయండి. Then మరి ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారనుకుంటున్నా ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.